Welcome to Agmarks. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా సాగు చేసే అరటి రకాల గురించి తెలుసుకుందాం. ముందు వీడియోలో డ్వార్ఫ్, కావెండిష్, రోబస్టా, అమృతపాణి మరియు కర్పూర చక్కెరకేళి గురించి తెలుసుకున్నాం. అయితే అరటి రకాలలో ఐదవది తెల్ల చక్కెరకేళి. ఈ రకం ఉభయ గోదావరి, గుంటూరు జిల్లాలో సాగు చేస్తున్నారు. ఆకుల అంచులు పైకి తిరిగి ఉండటం ఈ రకం ప్రత్యేకత. గెలలు చిన్నవిగా ఉండి ఆరు నుండి ఎనిమిది కేజీలు తూగుతుంది. ఒక గెలలో ఐదు నుండి ఆరు హస్తాలతో అరవై నుండి ఎనభై కాయలు కలిగి ఉంటుంది. ఇది పన్నెండు నెలల్లో కోతకు వచ్చి పనామా తెగుళ్ను తట్టుకుంటుంది. అధిక ఉష్ణోగ్రత మరియు సారవంతం కానటువంటి నేలలకు ఈ రకం సరైనది కాదు. ఇక ఆరవది వామనకేళి లేదా పొట్టి పచ్చ అరటి. ఈ పండు రకం గట్టిగా ఉండటం వల్ల తుఫానుగాలి తాకిడిని తట్టుకుంటుంది. వీటి గెల పన్నెండు నుండి పదిహేను కేజీల బరువు ఉండి ఎనిమిది నుండి పది హస్తాలతో దాదాపు నూట ఇరవై కాయలు కలిగి ఉండి పదకొండు నెలల్లో పంట చేతికొస్తుంది. ఇది చాలా తీయగా ఉండి అన్ని ప్రాంతాలలో సాగు చేయటానికి అనువైనది. పండు పండిన తర్వాత తోలుపైన చుక్కలు వచ్చి శీతాకాలంలో పసుపచ్చ రంగులో, వేసవికాలంలో ఆకుపచ్చగా ఉంటుంది. ఇది పనామా తెగుళ్లను తట్టుకుంటుంది, కానీ ఎక్కువ కాలం నిల్వకు పనికిరాదు. ఇక ఏడవది బొంత రకం. ఇది విస్తృతంగా సాగులో ఉండి పదమూడు నెలల్లో పంట చేతికొస్తుంది. గెల పన్నెండు నుండి పదిహేను కేజీల బరువుతో ఐదు నుండి ఆరు హస్తాలతో దాదాపు డెబ్బై నుండి ఎనభై కాయలు కలిగి ఉంటుంది. కాయలు పెద్దవిగా కొంచెం వంకరగా ఉండి అంచులు బాగా కనిపిస్తాయి. ఈ రకం అన్ని ప్రాంతాలకు అనువైనది మరియు ఆకుపచ్చ తెగుళ్ను తట్టుకుంటుంది, కానీ పనామా తెగుళ్ను తట్టుకోలేదు. ఇక ఎనిమిదవది ఏనుగు బొంత. ఈ రకం మ్యూటేషన్ పద్ధతి ద్వారా బొంత రకం నుంచి రూపొందించిన మేలైన రకం. ఇది పదమూడు నుండి పద్నాలుగు నెలల్లో కాపుకు వచ్చి ఆరు నుండి ఏడు హస్తాలతో పదిహేను నుండి ఇరవై కేజీల బరువు ఉండి డెబ్బై ఐదు నుండి వంద కాయలు వస్తాయి. ఈ రకం రాష్ట్రమంతటా పండించడానికి అనువుగా ఉండి ఆకుమచ్చ మరియు పనామా తెగుళ్లను తట్టుకోలేదు. ఇక తొమ్మిదవది గైండ్ నైన్. దీని పంటకాలం పన్నెండు నెలలు. దీనిలో ప్రతికూల వాతావరణ పరిస్థితులను తట్టుకునే శక్తి అధికంగా ఉంటుంది. ఇది రెండు పాయింట్ రెండు నుండి రెండు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు ఉండి ఒక గెల ఇరవై ఐదు నుండి ముప్పై కేజీల బరువు ఉంటుంది. ఇక ఆఖరిది ప్రవర్ధనం. ఈ రకం అరటి పిలకలు మరియు టిష్యూ కల్చర్ పద్ధతుల ద్వారా వేస్తారు. ఇవి అతి త్వరగా పెరిగి తక్కువ వ్యవధిలో పంటనిస్తాయి మరియు కొత్తగా అరటి తోట వేయటానికి మూడు నెలల వయసు గల అరటి పిలకలను తెగుళ్లేని తల్లి చెట్టు నుండి ఎన్నుకోవాలి. సూదిమొన ఆకులు గల పిలకలను నాటటానికి ఎంపిక చేసుకొని పిలకల దుంపలపై ఉన్న పాత వేళ్లను తీసివేయాలి. సాధారణంగా దేశవాళీ రకాలకు దుంప ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు కేజీలు మరియు క్యావెండిష్ రకాలకు ఒకటి పాయింట్ రెండు ఐదు నుండి ఒకటి పాయింట్ ఐదు కేజీల బరువు ఉండటం మంచిది.